హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దామా. చిట్టి ముత్యాల రైస్తో బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు కుండ బిర్యానీ చేద్దాం. ఫస్ట్ కుండ పెట్టుకున్నాను. కుండలో ఆయిల్, నెయ్యి రెండు వేసాను. చాలా బాగుంటుంది నెయ్యి వేస్తే. తర్వాత వేగాక జీడిపప్పులు, బిర్యానీ మిక్స్, అదే చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అన్నీ వేసి వేగాక ఎర్రగడ్డ పేస్ట్ చేసుకున్నాను. ఎర్రగడ్డ పేస్ట్ వేసేసి బాగా వేగాక పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇప్పుడు ఆయిల్లో వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుందండి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అది వేసి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యాక టమాటా పేస్ట్ కూడా వేసాను. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాను. తర్వాత దానిలో కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, బిర్యానీ మసాలా పౌడర్ దొరుకుతుందండి, బిర్యానీ మసాలా, అది కూడా వేసి బాగా వేయించాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అది బాగా వేగాక ఉప్పు, మనకు తగినంత ఉప్పు వేసుకొని బాగా వేయించాలి. తర్వాత పెరుగు పెరుగు ఒక కప్పు వేసానండి. బిర్యానీకి పెరుగు చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఇస్తుంది బిర్యానీలోకి పెరుగు వేసుకుంటే. పెరుగేసాను బాగా, అది కూడా బాగా స్మెల్ రాకుండా అంతవరకు బాగా వేయించాను. తర్వాత చికెన్ వేసాను. చికెన్ వేసి బాగా ఫస్ట్ ఈ దీంట్లోనే బాగా వేయించాలండి. హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా వేయించాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చికెన్ అంతా బాగా ఉడికి చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, ఆయిల్ అంతా పైకి వచ్చింది, ఆయిల్ పైకి తేలుతూ ఉంది బాగా. ఇప్పుడు బాగా ఉడికినట్లు. తర్వాత చిట్టి ముత్యాలు నేను త్రీ గ్లాసు చిట్టి ముత్యాలు వాటర్ వేసి హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకున్నానండి. తర్వాత వాటర్ అంతా ఉప్పు వేసినాక చిట్టి ముత్యాల రైస్ వేసేసి కొంచెం అలా అలా వేయించాను. వేయించాక పక్కన నేను వాటరు ఎసరు పెట్టుకున్నానండి. బాగా ఉడికే వరకు ఎసరు పెట్టుకున్నాక అది మూడు గ్లాసులకి గ్లాస్కి వచ్చేసి రెండు గ్లాసులు వాటర్ అండి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసేసి అలా నేను ఆరు గ్లాసులు వాటర్ ఉడికించుకున్నాను. ఆ వాటర్ కూడా వేసేసి బాగా కలిపి ఉప్పు చూసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి బిర్యానీ. మనకు ఈ కుండ బిర్యానీ చేసేటప్పుడు మనకు మైనస్ ఏమంటే వెన్న అడుగంటేస్తుందండి కుండ. అందుకని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటా కలుపుకుంటా బిర్యానీ చూసుకోవాలంటే మాడిపోతుంది. ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది. అలా కొంచెం కొంచెం పై పైన మరీ గెలిగితే సంగటి అయిపోతుంది. మెల్లి మెల్లిగా చూసుకొని రెడీ అయిపోతుంది మనకు బిర్యానీ. చూడండి చిట్టి ముత్యాల బిర్యానీ ఎంత బాగా రెడీ అయిందో. నేను ఆ రోజు చికెన్ షేర్వా చేసుకున్నాను. ఈ బిర్యానీకి చికెన్ షేర్వా సూపర్ టేస్ట్ అండి. చూడండి నెక్స్ట్ లెవెల్లో ఉంది టేస్ట్. తినేసాము, చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా వంటలు నచ్చితే.